ఇంకా మా రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. పిల్లలిద్దరికి సిల్వర్ మెడల్స్ అయితే వచ్చేసాయి. ఇంకా మెడల్ నెక్స్ట్ డే ఇస్తారు, అయినా సరే వెయిట్ చేయకుండా అయితే వచ్చేసాను అనమాట. ఎందుకులే ఇంకా అక్కడ ఉండడం అని చెప్పేసి, పిల్లలకి వేరే ఫ్యామిలీ తోడుగా ఉందని చెప్పేసి ఇంకా రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. ఇదంతా మీకు తెలిసే ఉంటుంది, కటక్లో బలి జాతర ఏదైతే చాలా ఫేమస్ ఒడిశాలో ఇక్కడ అవుతుంది. ఇదే మెయిన్ ఎంట్రన్స్ గేట్ అనమాట, అందుకే తీసాను. ఇదంతా కూడా మహానది సైడ్లో బలి జాతర అనేది అయితే అవుతుంది. ఫైనల్గా స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇంకా ట్రైన్ అయితే అవైలబుల్గా ఉందని చెప్పేసి ట్రైన్ నుండే వెళ్ళిపోతాం. బస్సు కూడా ఉంది, కానీ బస్సులో వెళ్ళడం చాలా కష్టం, మాకైతే బస్సు కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి ఇంకా ట్రైన్లో వెళ్దామని అయితే వచ్చేసాం. మా
బాబు ఒక్క బ్యాగ్ కూడా నాకు ఇవ్వకుండా రెండు కూడా వాడే మోస్తూ ఉన్నాడు అనమాట. మా హస్బెండ్ లేనందుకు ఫుల్గా రెస్పాన్సిబిలిటీ అయితే తందే అన్నట్టుగా అన్ని అయితే తీసుకుంటాడు. నిజంగా చాలా యాక్టివ్గా ఉంటాడు ఎక్కడికైనా వెళ్ళాలి ఏదైనా చేయాలి అన్నప్పుడు. చూసారా, రెండు బ్యాగులు నేనేం కావాలని ఇవ్వలేదన్నమాట. పట్టుకుంటాను మమ్మీ నాకు ఇయ్యు, నువ్వు పట్టొద్దు అని చెప్తేనే అలా ఇచ్చాను. ఇంకా ఫైనల్గా మా జర్నీ అయితే కంప్లీట్ అయిపోయి నైట్ 9 o'clock మేమైతే మళ్ళీ ఇంటికి వచ్చాం. ఇంకా వంట చేయడం ఇవన్నీ అవ్వదని చెప్పేసి హోటల్కి వెళ్ళి అయితే తినేసాం. ఇది వీడియో నచ్చితే లైక్, షేర్.